Hi friends, welcome to Samay's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ సలాడ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా మనం ఈ విధంగా కస్టర్డ్ పౌడర్ అనేది బయట మనకి దొరుకుతుందండి. ఏ కంపెనీ అయినా పర్వాలేదు, వెనిలా కస్టర్డ్ పౌడర్. దాన్ని 2 స్పూన్స్ తీసుకుందామండి. చూడండి, ఈ విధంగా 2 స్పూన్స్ తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక పాన్ తీసుకుని పాన్లో పాలని హీట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పాలన్నీ హీట్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం షుగర్ని యాడ్ చేసుకుందామండి. మీ స్వీట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా షుగర్ని యాడ్ చేసుకుని ఇప్పుడు షుగర్ కరిగిన తర్వాత పాలు మరిగినాయి కదండి. ఇప్పుడు మనం ఆ కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసుకుని పెట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకుని కలుపుకుందామండి. ఉండలు లేకుండా సిమ్లో పెట్టుకుని యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలండి. లైట్గా చిక్కబడుతుంది. చూడండి, ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రూట్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చల్లారిన మిశ్రమాన్ని ఒకసారి మిక్స్ చేసుకుని చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూడండి, ఈ విధంగా బౌల్లోకి యాడ్ చేసుకుని ఈ కస్టర్డ్ అనేది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు కొన్ని దానిమ్మ, అలానే కొన్ని గ్రేప్స్, అలా కొన్ని యాపిల్, కొంచెం సపోటో, కొన్ని బనానా, అలానే కొంచెం డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఇష్టమైన ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ కస్టర్డ్ని పైన యాడ్ చేసుకుని చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో చాలా మంచి రెసిపీ అండి ఇది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my video. Thank you. Please like and share చేయండి. Thank you.